నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. యూట్యూబ్ అనే మహాసముద్రంలో ఎంతో మంది యూట్యూబర్స్, కొంతమంది మనల్ని నవ్విస్తారు, కొంతమంది మనల్ని ఆలోచింపజేస్తారు, కొంతమంది మనకి ఎన్నో కొత్త విషయాల్ని నేర్పిస్తారు, కొంతమంది మనల్ని ఇన్స్పైర్ చేస్తారు. ఈ రోజు మనతో పాటు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నారు. One of my favourite YouTubers అని చెప్పుకోవచ్చు. ఆయన చేతి వంట, అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో ఆయన మాటలు అంత తీయగా ఉంటాయి. అలాగే ఆయన మోటివేట్ చేస్తూ ఉంటారు, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చెప్తూ ఉంటారు, మనల్ని అప్పుడప్పుడు నవ్విస్తారు, మరీ అవసరం అయితే భయపెడతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెడతారు అని చెప్పొచ్చు. ఆయన మరెవరో కాదు, మనందరి ఫేవరెట్ యూట్యూబర్ palani swamy గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. ఇప్పుడు ఈ చాలా మంది వ్యసనాల బారిన పడుతున్నారు. చిన్న చిన్న పసిపిల్లలు వాళ్ళు, 18, 19 ఏళ్ళు, ఇంకా చిన్న పిల్లలు కూడా, వాళ్ళని కూడా సరైన దారిలో పెట్టేది దేవసేన అమ్మవారు, అంతేనండి?
ఖచ్చితంగా.
అసలు పిల్లలకి సంబంధించి అన్ని విషయాలు మనం వదలద్దు, అమ్మవారిని పట్టుకోవాలి.
చాలా అండి. ఇంక ఇంత అందని చెప్పడానికి లేదండి.
అద్భుతం.
ఎంతమందికి అబార్షన్స్ అయిపోతున్నాయండి, ఎంతమందికి అబార్షన్స్ అయిపోతున్నాయి, పుట్టిన పిల్లలకి ఎంతమందికి పిల్లలు ఆరోగ్యపరంగా ఈ రోజు రేపు పిల్లలు అనారోగ్య పాలు అవుతున్నారు.
అవునండి. మాట కూడా ఆటిజం అనే సమస్యతో బాధపడుతున్నారు, మాట రావట్లేదు పిల్లలకి.
రావటం లేదు. సుబ్రహ్మణ్యుడికి ఇంకా పెద్ద వ్రతమే ఉంది మాటకి, మూలా నక్షత్ర వ్రతం.
ఏమిటండి అది?
మూలా నక్షత్రంలో సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఆరాధన చేస్తే వాక్కు పలుకుతుంది.
బాబా మాట రావట్లేదు.
నావిలి సరస్వతి నట్టున్నయాఖ అని ఒక పదం ఉంది. అంటే మురుగరు అనుగ్రహం అంటే నాలుక మీద నాట్యం ఆడుతుందని అరుణగిరినాథుడు అనేటటువంటి భక్తుడి ద్వారా నిరూపణ చేశాడు మురుగరు. ఇంకా తమిళనాడులో తిరుచెందూరులో ఒక భక్తుడికి మాట రాదండి, మురుగరే మాట ఇప్పించారు. అంతదాకా వెళ్ళారు. ముత్తుస్వామి దీక్షితారు గారు గుర్తు, ఆయనకు మాట రాలేదండి పుట్టగానే. రామస్వామి దీక్షితారు గారు తండ్రి. పిల్లాడు పుట్టిన కొద్ది ఏడాది ఒక 2 ఏళ్ల దాకా కూడా చిన్న చిన్న మాటలు కూడా రాలా, పలుకులు ఏం రాలా. 8 ఏళ్ల ప్రాయం వచ్చింది రాలా. తండ్రి గారు కచేరీ ఇస్తున్నారు, అన్ని చోట్ల సంగీత కచేరీలు ఇస్తూ ఉంటే పిల్లాన్ని కూడా కూడా తీసుకెళ్లేవారు. తిరుత్తని తీసుకెళ్లారు. ఆయనమో కృతి ఆలపిస్తున్నారు. సుబ్రహ్మణ్య మన ముత్తుస్వామి దీక్షితారు గారు ఆడుకుంటూ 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 అక్కడ కూర్చున్నారు తిరుత్తణిలో. మురుగరు వచ్చి కళకండ దాని పటిక బెల్లం పెట్టి అంటే ఆయనతో పాటు ఈయన దగ్గరకు వచ్చి రామస్వామి గారు దీక్షితారు గారి దగ్గరకు ఆడుకుంటూ ఆడుకుంటున్న వాడు వచ్చి ఆయనతో పాటు జత కట్టేసి స్వరం పలికేశారు, కృతి పడేశారు.
బాబా
తండ్రి ఆశ్చర్యపోతున్నారు, ఇదేమిటి బాబాయ్ ఈ మాటలే రావు అనుకుంటే కృతులు పాడేస్తున్నాడు ఏంటి బాబాయ్ అని చెప్తే, ఇప్పుడు అడిగింది తప్ప అయ్యప్ప ఉన్న ఎన్న நடந்தது అంటే யாரோ தெரியாதப்ப இந்த சின்ன குழந்தை மாதிரி வந்து என் வாயில இந்த பிரசாதம் போட்டிருக்கார், அதனால தான் நடன பேசுறேன் అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
అదే పాట.
ఆ విధంగా నాలుక తెరవగానే మాటలు వచ్చేస్తాయి.
అబ్బా!
అందుకే మురుగర్ నమ్మికే అమ్మా, ఏదైనా చెప్పండి, నమ్మకమే ఆధారం.
ఇది అది కాదసలు. అద్భుతం.
నమ్మినాళ్ళు నటరాజన్ నంబామలి యమరాసన్, నమ్మిన వాడికి నటరాజే తాండవం ఆడతాడు.
<laughs> అద్భుతం.
నువ్వు నమ్మకపోయినా పర్వాలా, నమ్మి ఆయన్ని నువ్వు శోధించావా ఆయన యమరాజే ముందుకు వచ్చి చూపిస్తాడు.
హ్మ్. హ్మ్. <laughs>
అందుకని సుబ్రహ్మణ్యుడు అంటే సర్వ సౌలభ్యవంతుడు, ఎవరు ఎలా పిలిచినా పలుకుతాడు.
అంతే. అంతే.
అసలు ఆయనకు కోపమే లేదండి.
రైట్. <laughs> అదే కోపం కోపం అనుకుంటారు, అసలు ఏమిటేమిటో అంటూ ఉంటారు.
ఆయన కోపం వచ్చింది కాదండి, అది మాత్రం ఏమంటే వాడు చెప్తున్నా, మన ఇళ్లలో అంతదాకా మన ఇళ్లలో కూడాను మనల్ని ఎవరు అర్థం చేసుకోరు.
హ్మ్. హ్మ్.
ముక్కు మీద ఉంటుంది కోపం అంటూ ఉంటారు, ఉత్తి పుణ్యాన్ని.
<laughs> ఆ!
మనం పడే ప్రయత్నము కదా.
ఆ! అది గుర్తించరు.
ఇవన్నీ అలాగే ఏంటంటే సుబ్రహ్మణ్యుడు అంటే సర్పరూపంలో ఉంటాడు కదండి.
హ్మ్.
నిజానికి ఆయన సర్పరూపం కాదు, తర్వాత సర్పరూపాన్ని ఆయన దాల్చాడు.
బుసకొట్టకపోతేలా? హ్మ్. హ్మ్.
అయితే ఆ సర్పాన్ని చూసి భయం వేసి ఈ భయాన్ని ఆయనకి ఆపాదించేశారు. ఆయన కోపం ఎక్కువ, కోపం ఎక్కువ, ఆయన కోపం ఎక్కువ కాదు, కోపం కాదండి ఆయనకున్నది, ఆయనకున్నది వాత్సల్యం.
హ్మ్.
ఆయన కొలవాలే కానీ
అద్భుతం. సూపర్. చాలా అద్భుతంగా చెప్పారండి. అసలు వినే కొద్దీ నాకు వినాలనే అనిపిస్తోంది ఆ స్వామి గురించి. అయితే మొదటిసారి వెళ్ళారా నిన్న స్కందగిరికి? అంతకు ముందు చూసారా?
లేదండి, లేదు. ఒక 16 ఏళ్ల క్రితం నేను 2-3 సార్లు వెళ్ళాను.
తర్వాత బోల్డంత రెనోవేషన్ జరిగింది.
అవునండి, బ్రహ్మాండంగా అనిపించిందండి.
ఎలా అనిపించింది గుడి ఒకసారి చెప్పండి? హ్మ్.
అప్పుడు నేను వచ్చినప్పుడు మూర్తి కిందకు ఉండేవారు.
హ్మ్. అవును.
అప్పుడు కొండ దొలుస్తున్నారు, మెట్లు కట్టడానికి కొండ దొలుస్తున్నారు 16 ఏళ్ల క్రితం.
హ్మ్. అప్పుడు కూడానా? ఓహ్!
అప్పుడు దొలచడం మొదలెట్టారు.
హ్మ్.
అప్పుడు మేము దిగడం అప్పుడే చేస్తాం, అప్పుడు కొండ పక్క నుంచి తవ్వుతున్నారనమాట.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 16 ఏళ్ల తర్వాత నేను నిన్న చూశాను.
హ్మ్. స్వామి ఎలా ఉన్నారండి? ముద్దులు ఒలికిపోతూ.
అక్కడ తిరుప్పుగళ్ళు పాడేశాను.
ఆ! ఓహ్!
తిరుప్పుగళ్ళని సుబ్రహ్మణ్య స్వామికి ఉంటాయి.
ఆ!
మనకు అన్నమాచార్య కీర్తన, మనకి త్యాగరాజస్వామి కీర్తనలు, పురంధరదాసు కీర్తనలు ఎలా ఉంటాయో సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఒక వాగ్గేయకారుడు ఉన్నాడు.
ఆ! ఆ! హ్మ్.
ఆయన పేరు అరుణగిరినాథర్.
హుహు. హుహు.
ఆ అరుణగిరినాథర్ చెప్పిన మూలా నక్షత్రంలో ఆయన చేత చేయిస్తారని.
ఆ! హ్మ్.
అలాగేంటంటే తిరుప్పుగళ్ళని పాడేశా స్వామిని చూసి, చాలా ఆనందం కలిగింది.
హుహు. హుహు. ఏదో 2 లైన్లు మాకు కూడా వినిపించండి.
తిరుప్పుగళ తప్పకుండా.
ఆ! ఒక 2 లైన్లు. <laughs>
ముత్తై వెట్రివేల్ మురుగనక్ అరోహరా முத்தை தருபத்தி திருநகையத்தி கிரசக்தி சரவண முத்திக் குருவித்து குருபரயன போதும் முக்கட்பரமர்க்குச்சுருதியன் முற்பட்டது கற்பித்திருவரும் முப்பத்தும் வர்க்கத்தமரரும் அடிப்பேனா பத்துத்தல தத்தக்கணை தொடு ஒற்றை கிரிமத்தை பொருதொரு பட்டப்பகல் வட்டத்திகிரியில் இரவாக பத்தரக்கிர தத்தை கடுவிய பச்சை புயல் மெச்சத் தகு பொருள் பட்சத்தொடு ரட்சித்தருள்வதும் ஒரு நாளே.
தித்தித்தைய ஒத்த பரிபுர நிறுத்தப்பதம் வைத்து பைரவி திக்கொட்கன டிக்க கழு கழு கழுதாட திக்கு பரி அட்ட பைரவர் தொக்கு தொகு தொக்கு தொகு தொகு சித்திர பபுரிக்க திரிகடக எனபோதா கொட்டு பர கொட்ட களமிஷி குக்கு குகு குக்கு குகு குகு குத்து புது புக்கு பிடியன முதுகூகை கொட்புற்றள நட்பற்ற உணரை வெட்டி புலியிட்டு குலகிரி குத்து படவொத்து பரவல பெருமாளே பெருமாளே பெருமாளே.
అద్భుతం,
వెట్రివేల్ మురుగనుக்கு அரோகரா.
అద్భుతం, ఎంత బాగుందో,
కందవేల్ మురుగనుக்கு అరోகரா. జ్ఞానవేల్ మురుగనుக்கு అరోகரா.
అద్భుతంగా ఉందండి.
తిరుపుగళ్ అరుణగిరినాథర్ అని చెప్పి తిరువన్నామలైలో ఆయనది భక్తిపరమైన జీవితం కాదు, విలాసవంతమైన జీవితం. ఎవరు నాకు ఒక విషయం చెప్పమ్మా, ఎవరండి నువ్వు దీనికి పనికొస్తావు దీనికి పనికిరావని మనం నిర్ధారణ చేయడానికి?
కరెక్ట్ అండి.
వాడు సర్వేశ్వరుడు కళ్ళు తెరిస్తే ఎంతసేపు చెప్పండి?
అంతేనండి, అంతే, అంతేనండి.
అవునంటారా? అలాగా ఈయన అరుణగిరినాథుడి జీవితం చూస్తే విలాసవంతమైన జీవితం, భోగవంతమైన జీవితం. ఆయన కరుణ కలిగే సమయం వచ్చింది, జీవితం మొత్తం మారిపోయింది.
మారిపోయింది.
ఆ అరుణగిరినాథుడు పాడించిన మొత్తం నాకు రావు మర్రో నాకు పాటలు రావంటే విన్నాడు కాదు మన మురుగను. ఏది నీ నాలుక తెరు, నీ చేతనే పాడిస్తాను అని చెప్పి మూలా నక్షత్రంలో శక్తి శూలాయుధం చేత బీజాక్షరం రాసి పాడు అన్నాడు.
అబ్బా అబ్బా.
ఏం పాడమంటావు అని అడిగాడు. ముత్తు ముత్తాగా పాడు అన్నాడు. ముద్దు ముద్దుగా పాడు. అప్పుడే పుట్టిన శిశువు కాస్త మాటలు వస్తున్నప్పుడు ఏ విధంగా ముద్దు ముద్దుగా పాడుతుంటే తల్లిదండ్రులు ఆ పలుకులు చూసి మురిసిపోతారో, ఇప్పుడిప్పుడే పునర్జన్మెత్తిన నువ్వు ముద్దు ముద్దుగా వచ్చి రానట్టుగా పాడుతుంటే నేను చూసి మురిసిపోతాను. పాడు, నీ పాట నాకు నచ్చితే చాలు, ఎవరికి నచ్చాలి అని అన్నాడు. అప్పుడు పాడింది ముత్తై తరుబత్తి తిరునఘే అని.
బాబా.
ప్రాస చూసారా ఎంత కష్టమో, అక్షరాలు ఎంత మిగతా ఉన్నాయి.
అదే అదే, ఎంత బాగుందో అసలు.
నాద విందు గలాది నమో నమ, వేద మంత్ర స్వరూప నమో నమ, జ్ఞాన పండిత స్వామి నమో నమ, వెగు కోడి. ఇది ఉంది తిరుపుగళే, కానీ ఇదే ముందు పాటించచ్చుగా.
బాగుంది. అవును, ముందు మీరు ఇందాక పాడారు.
అసాధ్యాన్ని సుసాధ్యం చేయించి నాలుక పిండేసినటువంటి పాట. ఇప్పుడు ఇందాక మీరు ఒక మాట అన్నారే, నాలుక మాటలు రాని బిడ్డలు ఎంతమంది ఉన్నారని. నా బిడ్డకి నోరు వచ్చేలా చేసి అమ్మా నాన్న అని పిలిచేలా చేయంటే ఏ తండ్రి మనసు కరిగిపోదండి.
అంతే.
ఇద్దరు తల్లులు బిడ్డకు మాట్లాడారు అడిగారు ఇచ్చేయండి అంటుంది. ఈ తల్లి ఒప్పుకోదు, ఆ తల్లి ఆ తల్లి ఒప్పుకోదు, ఇద్దరు మాట్లాడతారు.
మనకి రెండు ఉన్నాయి ఆప్షన్స్ హ్యాపీగా.
నమ్మకమేనమ్మా, నమ్మకం తల్లి బలం, అంతకుమించి ఏం లేదు.
అంతేనండి, అంతే. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే.